అందరికీ నమస్కారం అండి. వాస్తుపరంగా ఈశాన్య దిక్కుకి చాలా ప్రాధాన్యత ఉంది. ఈశాన్య దిక్కులో కొన్ని వస్తువులు పెట్టినట్టయితే అనేక మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అదే సమయంలో ఈశాన్యంలో కొన్ని వస్తువులు పెట్టినట్లయితే అనేక దుష్ఫలితాలు కూడా కలుగుతాయి. ఈశాన్యంలో ఏ వస్తువులు పెట్టాలి, ఏ వస్తువులు పెట్టకూడదు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా జై కృష్ణ అని కామెంట్ చేయండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈశాన్యంలో ఏ వస్తువులు పెట్టాలో, ఏ వస్తువులు పెట్టకూడదో మనం తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారము కొన్ని వస్తువులను ఈశాన్య దిక్కులో అసలు పెట్టకూడదు. ఇంటి ఈశాన్య మూలలో ఎట్టి పరిస్థితిలో కూడా బరువైన వస్తువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు గనక పెట్టినట్లయితే మీ జీవితమే భారంగా మారిపోతుంది. ఆ ఇంట్లో ధనం అనేది నిలబడదు. ఎక్కువ డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. ధనపరమైన ఖర్చులు తగ్గాలంటే ఈశాన్యంలో బరువు అనేది ఉండకూడదు. ఇంటి ఆవరణలో ఈశాన్య మూలలో పెద్ద పెద్ద చెట్లు కూడా పెంచుకోకూడదు. పురాణాల్లో చెప్పిన విధంగా కొన్ని దేవతా వృక్షాలను ఈశాన్యంలో పెంచుకోవచ్చు. అయితే పురాణాల్లో చెప్పిన దేవతా వృక్షాలను కూడా పెద్ద పెద్ద వృక్షాలైతే మాత్రము ఈశాన్యంలో పెంచుకోకూడదు. ఒకవేళ అలా ఉంటే కనుక ధనపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. అసలు ఈశాన్య దిక్కుకి అంత ప్రాధాన్యత ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈశాన్యానికి అంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారంటే, ఈశాన్యానికి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు అధిపతిగా ఉంటాడు. సాక్షాత్తు పరమేశ్వరుడే ఈశాన్య దిక్కుకి ఈశానుడు అనే పేరుతో అధిపతిగా ఉంటాడు. అందువల్లనే ఈశాన్యానికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇంట్లో ఇవ్వటం జరిగింది. ఎప్పుడైనా ఇంటికి అదృష్టం కలిసి రావాలంటే ఆ ఇంట్లో ఈశాన్య మూలలో ఒక రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక చిన్న పీటను ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. ముగ్గులన్నిటిలో కూడా అష్టదళ పద్మ ముగ్గు చాలా ప్రత్యేకమైనది. Lakshmi kataksham కలగాలన్నా, శివానుగ్రహం కలగాలన్నా, ఇంట్లో డబ్బు నిలబడాలన్నా పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. తర్వాత అక్కడ శుభ్రంగా కడిగి ఆరబెట్టిన రాగి చెంబుని తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్టు పెట్టి ఆ రాగి చెంబులో నీళ్లు పోయాలి. సువాసన కలిగిన పుష్పాలను లేదా ఒక ఎర్ర రంగు గులాబీ పూలను కానీ మందార పూలను కానీ ఆ కలశంలో వేయాలి. ఇలా ఈ వస్తువులన్నీ అందులో వేసిన తర్వాత గురువారం రోజు ఈశాన్య మూలలో ఈ రాగి చెంబుని మనము ముందుగానే ఏర్పాటు చేసిన పీట మీద పెట్టాలి. శుక్రవారము, శనివారము, ఆదివారము ఆ నీళ్లను అలానే ఉంచాలి. తరువాత సోమవారం రోజు ఆ నీళ్లు తీసి చెట్టులో పోసి మళ్ళీ చెంబు నిండా నీళ్లు పోసి అక్కడ పెట్టాలి. Lakshmi kataksham కలగాలంటే ఈశాన్య మూలలో తప్పనిసరిగా రాగి చెంబు ఉండాలి.
ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మ పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. సకల దేవతా స్వరూపమైన గోమాత ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది. ఈశాన్యంలో ఒక పీట ఉంచి ఆ పీట మీద ఆవు దూడ బొమ్మ ఉంచి అక్కడ ప్రతిరోజు దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. లేదా పుష్పాలతో పూజిస్తున్నా కూడా చాలా మంచిది. ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మతో పాటు లక్ష్మీ గణపతి, సరస్వతి చిత్రాన్ని కూడా ఉంచినట్లయితే చాలా మంచిది. ఈశాన్యంలో దీపం కనుక పెడితే ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. దీన్నే ఈశాన్య దీపము అంటారు. ఈశాన్యానికి పరమేశ్వరుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి అక్కడ వెలిగించే దీపాన్ని ఈశాన్య దీపం అంటారు. ఈ దీపాన్ని గురువారము గురుహోరాలో వెలిగిస్తే చాలా మంచిది. అంటే గురువారం ఉదయము 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో శక్తివంతమైన గురుహోర ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేసి ఇంట్లో ఈశాన్య మూలలో ఒక పీట వేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపం వెలిగించాలి. ఈశాన్య దీపంలో 3 ఒత్తులు ఉండాలి. ఆ 3 ఒత్తులు కూడా విడివిడిగా ఉండాలి. ఈ 3 ఒత్తులు ఈశానుడు అనే పరమేశ్వరునికి చాలా ప్రియమైనవి. ఈశాన్యంలో గురువారము ఇలా గనక ఈశాన్య దీపం వెలిగించినట్లయితే ఇంట్లో ఏర్పడిన అనేక సమస్యలన్నీ తొలగిపోయి Dhana prapthi కలుగుతుంది. ఈశాన్యము అంటే సకల దేవతా స్వరూపము, సకల దేవతలకు అధిష్టాన స్థానము. అందువలన ఏ దేవుడి విగ్రహమైనా సరే, చిన్నదైనా సరే, అందువలన ఏ దేవుని విగ్రహమైనా మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా ఒక మాదిరి విగ్రహాన్ని ఉంచినట్లయితే చాలా మంచిది. దేవతల చిత్రపటాలు ఏవైనా సరే ఈశాన్య మూలలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఈశాన్య దిక్కులో మనము ఎలాంటి వస్తువులు కూడా పెట్టకూడదు. ముఖ్యంగా బరువైన వస్తువులను అస్సలు పెట్టకూడదు. ఇంట్లో ఇనుము, లోహానికి సంబంధించిన వస్తువులు ఈశాన్య మూలలో పెట్టినట్లయితే Lakshmi kataksham తగ్గిపోతుంది. మనం వాడుకునే రోలు, రోకలి, అలాగే డబ్బు పెట్టుకునే బీరువా, ఇలా ఇంకేవైనా సరే బరువైన వస్తువులు ఏవి కూడా ఈశాన్య మూలలో అస్సలు పెట్టకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈశాన్య మూలలో ఈ పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఇంట్లో Dhana prapti కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.